ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారిని ఆ షోలో ఆపకుండా, ఖండించకుండా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు హైదరాబాద్లోని తన నివాసంలో కేఎస్ఆర్ని అరెస్ట్ చేసి విజయవాడకు తరలిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యల రాజధాని అంటూ సాక్షి మీడియాలో ఒక చర్చలో భాగంగా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజు గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ షోని నిర్వహిస్తున్నటువంటి ఇంకో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు దాన్ని ఖండించకుండా ఆయన ఆ షోని ముందుకు నడిపించినటువంటి నేపథ్యంలో ఆయన మీద కూడా కేసు నమోదైంది. ఆయన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలిస్తూ ఉన్నారు. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
కొమ్మినేని శ్రీనివాసరావు ఇవాళ ఈ వయసులో ఇటువంటి వివాదాస్పద ప్రసారాలతో ఆయన చివరికి జైలు జీవితానికి వెళ్ళడం దురదృష్టకరం, ట్రాజడీ, విషాదకరం. అంటే ఎంత ఎదిగారో అంత పతనమైన పరిస్థితి. జర్నలిస్టుగా ఇవాళ కొమ్మినేని శ్రీనివాసరావు వర్తమాన జర్నలిస్టులకు, భావి జర్నలిస్టులకు మార్గదర్శకంగా ఉండాల్సినాడు. అనేక పదవులు చేశాడు. వాళ్ళ దగ్గర దగ్గర మరి ఆయన ఒక నలభై ఐదేళ్లుగా ఉన్నాడు ఏది ఈ ఫీల్డ్లో. డెబ్భై ఎనిమిదిలో ఆయన విలేకరిగా బిగినైంది ఆయన జీవితం, పాత్రికేయ జీవితం. అంటే పాత్రికేయుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. సాక్షిలో చేరకముందు కొమ్మినేని శ్రీనివాసరావు ఎలా ఉన్నాడు, సాక్షిలో చేరిన తర్వాత ఎలా పతనమైపోయాడు. ఆయన దగ్గర దగ్గర ఒక ముప్పై ఏళ్ళు ఈనాడులో పనిచేశారు. టీవీ ఫైవ్లో చేశారు, లేకపోతే ఆంధ్రజ్యోతిలో చేశారు, ఎన్టీవీలో చేశారు.
ఎన్టీవీ
ఇవాళ మనం అంటోంది అదే, కొమ్మినేని పాత్రికేయ జీవితం సాక్షికి ముందు, సాక్షికి తర్వాత అని మనం ఇక చరిత్రలో చెప్పుకోవాలి మన జర్నలిస్టులుగా. ఎందుకంటే పతనానికి పరాకాష్ట. ఇప్పుడు ఆయన నిన్న ఆ డిబేట్, గత కొంతకాలంగా కొమ్మినేని ప్రవర్తన అంటే జగన్మోహన్ రెడ్డిని అంతగా ఆయన కోపేసుకోవటం, ఒకవేళ ఆయన సంస్థలో పనిచేసినంత మాత్రాన తన యొక్క విలువలు కోల్పోవడం. ఇప్పుడు జర్నలిస్టుగా మనం ఏంటి, ఎలా ఉండాలి?
సమాజ హితమే ఇవాళ జర్నలిస్ట్ యొక్క లక్ష్యంగా ఉండాలి. పాత్రికేయుడు అంటే ఏంటి? ప్రజాహితం కోరేవాడు పాత్రికేయుడు అన్నాడు మహాత్మా గాంధీ. జర్నలిజం అనేది ఒక కళ అని చెప్పాడు. జర్నలిజం అనేది ఒక సోషల్ సర్వీస్ అన్నారు ఎవరు? రాజాజీ. ఒక సామాజిక సేవ అన్నారు. ఇప్పుడు కృష్ణ, నీకు కోర్టుల్లో న్యాయమూర్తి వేరు, ఆయన దగ్గర ఏంటి నీకు డిఫెన్స్ కౌన్సిల్ ఉంటుంది, ప్రాసిక్యూషన్ ఉంటుంది, ప్రభుత్వ వాదనలు ఉంటాయి.
సార్
తర్వాత దాన్ని ఖండిస్తూ ఆ ముద్దాయి తన వాదనలు కూడా వినిపించుకుంటారు. జర్నలిస్టుగా ఇవాళ ఇదేంటి, నీ ముందు ఇవాళ నువ్వు జడ్జిగా ఉండాలి. నువ్వేంటి, నీకు నువ్వే నిర్ణయించుకోవాలి ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది సమాజానికి ఉపయోగం. విలువలన్నిటికీ ఇవాళ పాతరేసిన కొమ్మినేని చివరికి అరెస్ట్ అవ్వడం అనేది ట్రాజడీ అన్నది అదే అనమాట.
ఏంటి అసలు కృష్ణరాజు గారి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలువరించడంలో కేఎస్ఆర్ గారు విఫలమయ్యారా? అందుకే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగిందా? మొన్న చూసుకున్నట్లయితే గత వారంలో ఒక కాలర్ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మహిళా నేత మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో నిలువరించారు. మరి నిన్న కృష్ణరాజు గారిని ఆ అనుచిత వ్యాఖ్యలు చేయకుండా నిలువరించడంలో ఎందుకు కేఎస్ఆర్ విఫలమయ్యారు అంటే ఏం చెప్తారు?
అతనేదో తెలుగుదేశం పార్టీ పైన కక్ష పెట్టుకున్నాడు. ఎవరు? కొమ్మినేని.
ఓకే,
అది వాస్తవం. అక్కడే ఆయన జర్నలిస్టుగా పతనమయ్యాడు. ఒక రాజకీయ పార్టీ మీద కక్ష కట్టేవాడు జర్నలిస్ట్ ఎలా అవుతాడు? మరొక రాజకీయ పార్టీ నాయకుడు అవుతాడు. అంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ముసుగుగా మారాడు. ఎవరు? కొమ్మినేని కావచ్చు, ఇంకా సోకాళ్ళు మేధావులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏంటి, మేధావుల ముసుగులో జగన్మోహన్ రెడ్డి గెలుపును కోరుకున్నటువంటి వ్యక్తులు. ఇప్పుడు మీరు మాట్లాడారు, ఇప్పటికి నాలుగు రోజులు అవుతుంది ఆ డిబేట్ జరిగి, ఏది కృష్ణరాజు, తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావు, ఇప్పుడు ఈ అరెస్టుకు కారణమైన కేసు. అసలు నిజం నేనేమనుకున్నానంటే మరుసటి రోజు ఆయన షోకి రాడు అనుకున్నాను, బేషరతుగా క్షమాపణ చెప్తాడు అనుకున్నాను. అదేమీ లేకపోగా మళ్ళా వీడియో మళ్ళా డిబేట్ చేస్తూ ఏమన్నాడు, తనేదో వారించడానికి ప్రయత్నించాను కానీ దగ్గు వచ్చింది అంటాడు. దగ్గు ఎక్కడొచ్చింది? దగ్గు వస్తే నువ్వు వారించలేవా? లేకపోతే అసలు అది వచ్చింది టైమ్స్లో నిజమే కానీ అంటాడు. అంటే ఇప్పటికీ కృష్ణరాజుని సమర్థిస్తూ మాట్లాడుతున్నారు. అసలు ఆ ఆర్టికల్ ఏంటి, దేని గురించి? అది కేవలం ఒక రీసెర్చ్ పేపర్, అది సర్వే కాదు. అందులో కూడా ఆంధ్రప్రదేశ్ గురించి ఏముంది, అమరావతి గురించి అసలు ఒక మాట ఉందా? అసలు ఆ సర్వేలో ఫస్ట్ లైన్ ఏముందంటే ప్రపంచంలో భారతదేశం మరి సెకండ్ ప్లేస్ అని ఉంది ఈ ఫీమేల్ సెక్స్ వర్కర్స్లో. అందుకని నువ్వు భారతదేశాన్ని వేశ్యల దేశం అంటావా?
అరే ప్రభుత్వాన్ని అలర్ట్ చేయటం కోసం, ప్రజల్ని చైతన్యపరచడం కోసం ఇచ్చిన ఆ ఆర్టికల్ మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు? ఒక ప్రాంతాన్ని అప్రదిష్ట పాలు చేయటానికి, మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి. ఇప్పుడు కృష్ణరాజు ఇది ఇప్పుడు మొదటిసారి కాదు కృష్ణ, ఇది గతంలో కూడా మాట్లాడాడు.
ఓకే.
ఏది గతంలో అంటే నేను అనేది రెండు మూడు నెలల క్రితం కూడా ఇదే ఆర్టికల్ని వీళ్ళు ప్రస్తావించారు. మిగతా మన మీడియా అంతా దాన్ని వదిలేస్తుంది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఆర్టికల్ని కృష్ణరాజు ప్రస్తావించడం మొన్న శుక్రవారం మొదటిసారి కాదు, అంతకుముందు కూడా వచ్చిందనమాట. అప్పుడే దీన్ని డిస్కార్డ్ చేయాలి. ఇప్పుడు అది public of library sciences P L O S అనే దాంట్లో ఇచ్చిన దీంట్లో ఫస్ట్ అసలు టైమ్స్లో వీళ్ళు చదివింది కూడా ఏంటి, కర్ణాటక ఆంధ్రప్రదేశ్ టాప్ టూ అని అందులో ఉంటే కర్ణాటకను ఎందుకు వదిలేస్తారు? ఇందాక ఇప్పుడు మనం అనుకున్నది అదే, ఏది కర్ణాటకలో ఇట్లాంటి జర్నలిస్టులు లేరు, అసలు వీళ్ళు జర్నలిస్టులు కాదు, పేరోల్ జర్నలిస్టులు అన్నాడు డొక్కా మాణిక్యవరప్రసాద్, సజ్జల పేరోల్లో జర్నలిస్టులు అన్నారు. హోమ్ మినిస్టర్ అనిత ఏమన్నారు, ఐదు వేలు ఏడు వేలు వీళ్ళ పే అని చెప్పింది. షోకి వస్తే ఐదు వేలు, షోకి వస్తే ఏడు వేలు అని హోమ్ మినిస్టరే చెప్తున్నాడంటే ఎవరా కృష్ణరాజు? అతను ఏదో జర్నలిస్ట్ అనే మ్యాగజైన్ అంట. అతని పేరు ఎప్పుడైనా విన్నావా? మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎప్పుడన్నా అతని గురించి మనకు తెలుసా? అతను ఎడిటర్స్ అసోసియేషన్ ఏదో గిల్ట్ ప్రెసిడెంట్ అంటున్నాడు. అసలు అసోసియేషన్ ఉందా? అందులో అసలు ఎంతమంది ఎడిటర్లు ఉన్నారు? అంటే ఇవాళ కృష్ణరాజుని మీరు కూర్చోబెట్టి తిట్టించారు అమరావతి ఆడబిడ్డల్ని. ఇది ఆడబిడ్డల ఆత్మగౌరవంపై దాడి. ఏ విధంగా వీళ్ళు మాట్లాడతారు? అమరావతికి పెట్టుబడులను రాకుండా చేసే కుట్ర, అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే కుట్ర. ప్రధానమంత్రి అక్కడికి వచ్చారు, శంకుస్థాపన చేశారు లక్ష కోట్లతో. నిన్నగాక మొన్న వన్ మంత్ అవుతుంది. ఆయన ఏమన్నారు, పుణ్యభూమిపై నిలబడి మాట్లాడుతున్నా అన్నాడు. అంటే మోడీ కళ్ళకి పుణ్యభూమిగా కనిపించిన అమరావతి మీ కళ్ళకి
వేషభూమిగా కనపడింది.
ఇవాళ దేవతల రాజధాని అమరావతి అని చంద్రబాబు ఒక్కడే కాదు, మోడీ కూడా అన్నారు, పవన్ కళ్యాణ్ అన్నారు. దేవతల రాజధాని అమరావతి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని వాళ్ళేమో బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి, ఒక ప్రాంతాన్ని ప్రతిష్ట పెంచడానికి వాళ్ళు వాళ్ళు ప్రయత్నిస్తుంటే ప్రాంతాన్ని మీరు బురద జల్లడం ఏంటి? అంత కక్ష కట్టారా అమరావతి పైన, అమరావతి ఆడబిడ్డల పైన? ఆ కక్ష కనపడుతోంది, ఒక అక్కసు కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డే వీళ్ళతో మాట్లాడిచ్చారంటున్నారు. అసలు నా దృష్టిలో అయితే కృష్ణ, దీంట్లో A one Krishnaraju, A two Kommineni Srinivasarao, A three Sakshi channel editor ఆయన ఎవరో ధనుంజయ రెడ్డి, ఏ ఫోర్ ఇవాళ chairman C M D Bharati madam, A ఫైవ్గా దాని యజమాని జగన్మోహన్ రెడ్డి. ఇలా కేసు ఫైల్ చేయాలి. ఇది ఫైవ్ not nine కిందకు వస్తుంది, బిఎన్ఎస్ ఫైవ్ not nine అనమాట. ఏది? ఆడబిడ్డల ఆత్మగౌరవం పైన దాడి, మూడేళ్ళు శిక్ష కనీసం పడుతుంది. కొమ్మినేని శ్రీనివాసరావు ఇది పతనానికి పరాకాష్ట. అసలు అవి నోళ్ళు కాదు కుప్పతెట్టలంటూ ఇవాళ కుప్పతొట్టెలంటూ ఈనాడులో ఎడిటోరియల్. అరే అసలు ఏ ఈనాడులో అయితే పనిచేసావో ముప్పై ఏళ్ళు, పాతికేళ్ళు, ఇరవై ఏళ్ళు, అదే ఈనాడులో ఇవాళ నీ మీద ఎడిటోరియల్ వచ్చిందంటే నీది నోరు కాదు కుప్పతొట్టె అన్నారంటే ఎంత అశుద్ధం వెదజల్లుతున్నారు, వెదజల్లారు. ఏదో ఒక పార్టీ, ఒక రాజకీయ నాయకుడి యొక్క ఎదుగుదల కోసం మన యొక్క పాత్రికేయ జీవితాన్ని పణంగా పెడతావా? అసలు ఇతను పాత్రికేయుడా? ఇప్పుడు నన్ను సీనియర్ జర్నలిస్ట్ అని మీరు ఇంట్రడ్యూస్ చేస్తారు, నేను అసలు తీసేసేయండి, నన్ను కూడా విశ్లేషకుడిగా ఇంట్రడ్యూస్ చేయండి. ఎందుకంటే ఇలాంటి జర్నలిస్టుల మధ్య నేను జర్నలిస్ట్ అని చెప్పుకోవటం సిగ్గుచేటుగా.
ఓకే.
కృష్ణరాజు ఏమో కొమ్మినేనికి అవార్డు ఇస్తాడు, జర్నలిస్ట్ ఆఫ్ the year అని, media person of the year అని. అతన్ని తీసుకొచ్చి చర్చల్లో పెడతారు కొమ్మినేని, క్విడ్ ప్రోకోనా. జగన్మోహన్ రెడ్డి అతనికి శాలువా కప్పి సాక్షి మేడం భారతి అతన్ని ఉత్తమ జర్నలిస్టులుగా అవార్డు ఇచ్చుద్ది వీళ్ళిద్దరికి, కొమ్మినేని కృష్ణరాజు. ఏది జర్నలిజం, ఏది పాత్రికేయం మర్చిపోయారా, వదిలేశారా విలువలు? ఇవాళ పరారయ్యే పరిస్థితి. ఎవరు? కృష్ణరాజు దొరికాడా?
కాలేదు.
కొమ్మినేని అరెస్ట్ చేశారు. కంభంపాటి శిరీష ఎవరో ఫిర్యాదు చేశారు అక్కడ, ఆమె ఆ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో. మొత్తం ఇవాళ ఐదారు సెక్షన్లు పెట్టినట్టున్నారు, IT act, లేకపోతే ఈ ఎస్సీ ఎస్టీ యాక్టు, ఇప్పుడు ఇందాక నేను చెప్పిన two ninety four, five nought nine, ఈ ఒక్క కేసులైనా ఇంకెన్ని కేసులు పడతాయి? ఇవాళ ఒకళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే పీటీ వారెంట్లు వేస్తున్నారు. ఎప్పుడు బయటకు వస్తాడు కొమ్మినేని?
Okay
వస్తాడా? డెబ్భై ఏళ్ళు ఏళ్ళు రాగానే సరికాదు, బుద్ధి పెరగాలి.
okay okay sir, thank you so much.